ఈ నెల 23వ తేదీన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి చేయబోయే బస్సు యాత్రను విజయవంతం చేయాలని మంచిర్యాల పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తులా ఆంజనేయులు, పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో ఉంచుకుని మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి మంచిర్యాల పట్టణంలో బస్సు యాత్ర చేపట్టనున్నారని, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని బస్సు యాత్రను విజయవంతం చేయాలని కోరారు. కేంద్రంలో బీజేపీ పార్టీని అధికారంలోకి వస్తుందని, మోడీ మళ్లీ ప్రధాని అవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ జిల్లా అధ్యక్షులు బొద్దుల మల్లేష్, బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై బీజేపీ. ఏదైతే కేంద్ర పార్టీ ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ బస్సు యాత్ర కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి రాబో కాలంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మరి ప్రజలను 1 కోటి మందిని మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి నరేంద్ర మోడీ గారు చేసిన ఏదైతే పథకాలు ఉన్నాయో, ప్రజలకు సంబంధించిన ఉపయోగపడే పథకాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనము కలవాలనే ఆలోచనతోని మరి బస్సు యాత్ర ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానికి గాను 23వ తారీఖు నాడు ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారు మన మంచిర్యాల పట్టణానికి బస్సు యాత్ర రాబోతా ఉన్నది. మరి జిల్లా అధ్యక్షుల ప్రతిష్టాత్మకంగా తీసుకొని బస్సు యాత్రను దిగ్విజయం చేయాలనే ఆలోచనతో మరి బస్సు యాత్ర మనకు సాయంత్రం దాదాపు 4 గంటలకు మంచిర్యాల పట్టణాన్ని చేరుకుంటుంది. ఆ చేరుకునేటప్పుడు ఏదైతే మనకు శ్రీనివాస గార్డెన్ దగ్గర నుండి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బైక్ ర్యాలీగా స్వాగతం పలికి మరి మెయిన్ రోడ్డు గుండా వెళ్ళి దాదాపు ఐబీ దగ్గర నుండి శ్రీనివాస్ టాకీస్ దగ్గరికి వచ్చేసి అక్కడ పెద్ద ఎత్తున ఏదైతే మనకు జనము స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది. దాదాపు ఒక 10,000 మందితోని మేము ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ప్రజలంతా దీనికి కార్యకర్తలు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి పథకాలను, అభివృద్ధిని చూసి ఇలా చాలామంది బీజేపీకి ఓటేస్తాం, బీజేపీని గెలిపిస్తాం, మళ్ళీ ఒకసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని తీసుకొస్తామని చెప్పేసి హిందుత్వాన్ని కాపాడుతున్న నరేంద్ర మోడీ గారికి ఇలా వారు పట్టకట్టానికి సిద్ధంగా ఉన్నారు. మరి పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఈ సందర్భంగా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సి కోరుతా ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ శాఖ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో 4 క్లస్టర్గా విభజించి విజయ సంకల్ప యాత్రను ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే మన cluster Nizamabad parliament, Adilabad parliament, Peddapalli parliament 3 పార్లమెంటుగా విభజించి విజయ సంకల్ప యాత్రను ప్రారంభించడం జరుగుతూ ఉంది ఈరోజు నిజామాబాద్లో. అదేవిధంగా మన యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి క్లస్టర్ పేరు కుమ్రం భీం బస్ యాత్రగా ఈ యొక్క సంకల్ప యాత్ర సాగుతుంది. అయితే ఏదైతే 23 తారీఖు రోజు తాండూరు నుంచి మంచిర్యాల, మందమర్రి, మంచిర్యాలలో బహిరంగ సభతోని 23 తారీఖు రోజు ఈ యొక్క కొమరంభీం యాత్ర ఇక్కడితో ముగుస్తుంది. ఆ తర్వాత 24 తారీఖు రోజు ఉదయం కిషన్ రెడ్డి గారు సింగరేణి మైన్ని సందర్శించి సింగరేణి కార్మికుల యొక్క సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశంలో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఈ దేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, మాయి మాయి అని చెప్పుకున్నటువంటి పథకాలు ఏది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఏది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది అన్నటువంటి పూర్తి విషయాలను కిషన్ రెడ్డి గారు ఈ జిల్లాలో పర్యటించినప్పుడు తెలియజేస్తారు. అంతేకాకుండా నిన్నటికి నిన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి 2 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇలా ప్రతి వ్యక్తికి 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తుంది. అంతేకాకుండా అంత్యోదయ కార్డు ఉన్నటువంటి వ్యక్తులకు 35 కిలోల బియ్యాన్ని ఉచితం ఇస్తుంది. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పేద, మధ్య, బడుగు, బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా ఉంటున్నటువంటి మోడీ గారిని మరొకసారి గెలిపించుకునేటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వివరించాలన్నటువంటి ఉద్దేశంతో విజయ సంకల్ప యాత్రను చేపట్టడం జరిగింది. కాబట్టి ఏదైతే 23 తారీఖు రోజు మన జిల్లా మంచిర్యాల జిల్లా అయినటువంటి తాండూరు నుంచి వెళ్ళి ప్రారంభించి బెల్లంపల్లి, మందమర్రి, మంచిర్యాలలో సాయంత్రం పూట ఏదైతే మనం ఎప్పుడైతే హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వినాయక శోభయాత్ర ఏ విధంగా సాగుతుందో అదే విధంగా అదే ప్రదేశంలో బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మంచిర్యాల జిల్లా ప్రజలు, మంచిర్యాల ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.